ఏమంటున్నారు?
నాకు నెలకు పంచుతున్నాను, 4000 కడతాను, బాగానే ఇస్తున్నారు.
అలాగే ఎవరిది ఇల్లు, స్థలం మీదేనా? ఎంత వస్తుంది పెన్షన్?
4000.
4000. ఓకే. ఎప్పటి నుంచి వస్తుంది మీకు?
సంవత్సరంన్నర వస్తుంది.
ఆ?
సంవత్సరంన్నర నుంచి 2
Sir sir.
ఆర్థిక అవసరాల కొరకు ఎవరిపైనా ఆధారపడకుండా గౌరవప్రదంగా జీవించడానికి గౌరవనీయులైన మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు మీ ఇంటి వద్దనే 4000 పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశాను.
ఏమన్నాడు? అందరికి పెన్షన్ రాదు. ఎంత వచ్చింది? 4000. ఏంటి ఓల్డ్ ఏజ్ పెన్షన్? ప్రతి నెల జిల్లాలో వేరే వేరే నియోజకవర్గంలో నేను పాల్గొంటున్నాను. అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులతో పాటు నేను పాల్గొని మనం ఇప్పటిదాకా వెళ్ళలేనటువంటి ఒక గ్రామానికి పర్యటించి అక్కడ ప్రజలతో మాట్లాడి వాళ్ళ యొక్క కష్టాల్ని ఎంతవరకు మనము సరిచేయగలుగుతామని విని దానిపైన కృషి చేయటం, ఇదే పేదల సేవలో అనే ఒక సదుద్దేశం గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు మనమందరికీ సూచించినటువంటిది. ఈరోజు ఒక జిల్లా అభివృద్ధి కావాలంటే ఒక గ్రామం అభివృద్ధి అవ్వాలి. గ్రామం అభివృద్ధి అయితేనే రాష్ట్రం కూడా అభివృద్ధి అవుతుంది. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు happy, healthy and wealthy citizens అంటున్నారు. అంటే సొసైటీ కూడా, స్టేట్ కూడా హ్యాపీగా అంటే సంతోషంగా ఉండాలి, హెల్దీ అంటే ఆరోగ్యంగా ఉండాలి, వెల్దీ అంటే ఆర్థికంగా స్తోమిత ఉండి ఉండాలి.